నా పేరు వచ్చేసి మానస, మాది పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీ, అలాగే కాకినాడ డిస్ట్రిక్ట్ మాది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మాక్ అసెంబ్లీ అంటే ఓహో ఎలా ఉంటుందో అలా ఉంటుందో అని అనుకున్నాము. ఒక ఎమ్మెల్యే తప్ప లోపలికి అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ ఎవ్వరు వెళ్ళలేరు, అసలు ఎలా కూడా ఉండదు. మాకు ఇంకా గోల్డెన్ ఆపర్చునిటీ అంటే ఇంకా గోల్డెన్ ఆపర్చునిటీ. సీఎం సార్ అలాగే డిప్యూటీ సీఎం సార్ సీట్స్ అక్కడ ఉన్నాయి, మేము అక్కడ టచ్ చేసి మేము అక్కడ ఉండి వచ్చాము. ఆ హ్యాపీనెస్ లో ఇంకా లోకేష్ సార్ ఎలాగంటే ఇంకా సచ్ వండర్ఫుల్ మ్యాన్. మాకైతే ఒక హెచ్ఆర్డి ఎడ్యుకేషనల్ మినిస్టర్ అయ్యుండి, ఒక హెచ్ఆర్డి అయ్యుండి స్టేట్ కి అంత పెద్ద పొజిషన్ లో ఉన్న ఆయన, మేము ఒక చిన్న గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ మేము, అలాంటిది మాతో మాట్లాడడం అంటే ఇంకా ఎంత గొప్ప వాళ్ళు. అలాగే మాకు స్కూల్ కి సంబంధించి చాలా ఇవి చేశారు. అయితే మాకు ఎలక్ట్రిసిటీ లేదు, ఎంత బేగ వచ్చిందంటే మాకు ఎలక్ట్రిసిటీ చాలా బేగ వచ్చింది. ఎలక్ట్రిసిటీ, బెంచెస్ కానీ, ఫ్లోర్ కి సంబంధించి టైల్స్, అది ప్రతి ఒక్కటి మాకు బాగుంది. అలాగే ల్యాబ్ కి సంబంధించి ఎక్విప్మెంట్స్ ఇచ్చారండి, చాలా బాగున్నాయి ఎక్విప్మెంట్. ల్యాబ్ ఎక్విప్మెంట్ అయితే ఇంకా చెప్పక్కరద్దు, చాలా బాగుంది. ఆ పరిపాలన ఎప్పుడైతే చేంజ్ జరిగిందో 1 year, nearly 1 year ఎంత అవుతుంది అనుకుంటా, చాలా బాగుంది, చెప్పక్కర్లేదు. ఇంకా చాలా అయితే చాలా బాగుంది. మాకు ఎంతో ఇంకా ఇంత ఆపర్చునిటీ రావడం అంటే మా పేరెంట్స్ ఎంత ప్రౌడ్ గా ఫీల్ అవుతారో ఇలాంటి ఆపర్చునిటీ రావడం. ఎప్పుడైతే లెజిస్లేటివ్ కౌన్సిల్ కి అసెంబ్లీకి తిప్పించి సార్ మాతో తిరిగి మమ్మల్ని ఒక వాళ్ళ స్టూడెంట్స్ కాదు వాళ్ళ పిల్లల్లా చూసుకున్నారో, ఇంక అప్పుడే అనిపించింది ఇక్కడికి వచ్చినందుకు మాకు టైం అనేది వేస్ట్ కాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన ఇంత నాలెడ్జ్ అయితే అక్కడ లోకేష్ సార్ చెప్పింది బోల్డ్ అంత నాలెడ్జ్ చెప్పారు సార్. ఇంకా అంతకన్నా ఇంకా మాట్లాడడానికి నాకేం రావట్లేదు. సార్ పేరు తలుస్తుంటేనే ఇంకా ఆయన ఎక్కడికి వెళ్ళిపోతున్నాను. Thank you sir ఇంత ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు.